హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. ఇవ మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో Vangibath recipe ఎలా చేయాలో మన ఛానల్లో చూపిస్తాను. ముందుగా బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ బియ్యంకి ఎసురు పెట్టాను. ఇక్కడ ఎసురు అయితే కాగిపోయింది, బియ్యం వేస్తున్నా. కొద్దిగా ఉప్పు వేసుకోండి. రైస్ని ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇక్కడ రైస్ అయితే నాకు ఉడికిపోయింది. కొద్దిగా పలుగ్గా ఉన్నప్పుడే బియ్యం వంపేసి పక్కన పెట్టండి. ఇప్పుడు Vangibath మసాలాకి రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు వేయిస్తున్నా. టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. కొద్దిగా దోరగా వేయించండి. ఇప్పుడు నువ్వులు టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నా. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించండి. ఇక్కడ లవంగాలు, చెక్క, యాలచ్చి వేసాను. కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసి వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారాక మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకుందాం. ఇక్కడ నేను వంగిబాత్కి ఇలా పొడి వంకాయలు తీసుకున్నాను. మీ దగ్గర వైట్ ఉన్నా కూడా వేసుకోండి. ఈ వంకాయ అయినా కూడా టేస్ట్ బాగుంటుంది. తెల్ల వంకాయలు అయితే పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి పొడవుగా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి.
పావు కిలో వంకాయ తీసుకున్నా. ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట అయ్యేంత వరకు పల్లీలు వేసుకోండి. ఇక్కడ జీడిపప్పు మీ దగ్గర ఉన్నా కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర ఇక్కడ జీడిపప్పు లేదు, పల్లీలు వేసుకుంటున్నా. ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేస్తున్నా. నాలుగు పచ్చిమిర్చికాయలు వేసాను. ఉల్లి ఇప్పుడు కొద్దిగా ఇంగు వేస్తున్నా. అవి మగ్గినాక వంకాయలు వేసుకోండి. వంకాయలు మగ్గడానికి one and half teaspoon salt వేస్తున్నా. మీ సాల్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. కొద్దిగా పసుపు వేస్తున్నా. ఉప్పు పసుపు వేయడం వల్ల వంకాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మీ దగ్గర లిడ్ ఉంటే ఏదన్నా ఒక ప్లేట్ పెట్టుకొని వంకాయ కొద్దిగా త్వరగా మగ్గించుకోండి. వంకాయ ఇంకా నాకు కొద్దిగా ఇక్కడ మగ్గాలి. వంకాయలు ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్ అయిపోతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు గుజ్జునైతే ఇక్కడ వేసుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. యాక్చువల్గా అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసినప్పుడు నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను టెన్షన్లో ఇక్కడ ఇక్కడ వేస్తున్నా. మీరైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసినప్పుడు అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, ఇవి మసాలా వేయించండి. ఇవి వేగినాక మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకుందాం, Vangibath మసాలా.
కొద్దిగా బెల్లం వేస్తున్నా. Vangibath మసాలా లాస్ట్లో కొద్దిగా ఉంటే అది కూడా వేసేసాను. చింతపండు గుజ్జు అంతా ఇలా దగ్గరకు రావాలి. నేను ఇక్కడ నాకు ఆయిల్ సరిపోలేదని కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక వైట్ రైస్ కలుపుకొని కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. మన Vangibath అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా కుదిరిందో ట్రై చేసి కమెంట్ చేయండి.